ఒక్క దొంగతనం పట్టుకోవాలి
మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయంలో చోరీ జరిగింది. 44వ జాతీయ రహదారి పక్కన ఉన్న మల్లన్న గుట్ట వద్ద మల్లన్న స్వామి రేణుక ఎల్లమ్మ దేవాలయంలో అర్ధరాత్రి గుర్తు తెలియని దుండగులు చోరీకి పాల్పడ్డారు. ఆలయ ప్రధాన ద్వారం తాళాలు ధ్వంసం చేసి లోనికి చొరబడి దొంగలు సీసీ కెమెరాలు ధ్వంసం చేసి ఆలయంలోకి చొరబడిన దొంగలు రెండు హుండీలను ఎత్తుకెళ్లి పక్కన అందులోని నగదును చోరీ చేసి పారిపోయారు. సుమారు 50,000 మేర నగదు మొక్కులను ఎత్తుకెళ్లినట్టు ఆలయ నిర్వాహకులు తెలిపారు. జాతీయ రహదారి పక్కన ఉండడంతో గతంలో కూడా ఈ ఆలయంలో చోరీకి జరిగినట్టు ఆలయ నిర్వాహకులు తెలిపారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి గస్తీ ఏర్పాటు చేసి దొంగలను పట్టుకోవాలని కోరుతున్నారు.
రెండు హుండీ డబ్బాలను తీసుకెళ్ళి అందులో ఉన్న డబ్బును చోరీ చేశారు.
9 నెలల నుంచి ఇల్లు నుంచి.
50,000 వరకు చోరీ జరిగినట్టు ఆలయ నిర్వాహకులు తెలిపారు.
ఇక్కడ మల్లికార్జున స్వామి దేవాలయం రామాయంపేట. ఇది పాత గుడి ఉన్నప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఇట్లాంటి దొంగతనాలు మస్తు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఏమైందంటే వాళ్ళు చేతకపోయేది ఎంతనో కానీ నష్టం చేసేది ఎక్కువ జరుగుతుంది. ఇక్కడ జరిగింది ఉండిలు, తాళాలు. ఇక్కడ దాదాపుగా సంవత్సరం పొడవునా ఉన్న ఉండిని పగలగొట్టినట్టు ఇంచుమించు ఒక 50,000 రూపాయల దాకా ఉండొచ్చు మా అంచనా. అందులో ఎండి మొక్కులు, అదే మొక్కులు ప్రతి వారం వారం ఆదివారం ఆదివారం ఇక్కడ మంచి జాతరలాగా వస్తారు జనాలు. వాళ్ళు వేసిన మొక్కులు కానీ అమౌంట్ కానీ ఎంత ఉందనేది ఇంచుమించు మా ప్రతిసారి ఇప్పినప్పుడల్లా ఒక 50-60 వేలు అయితే వెళ్తాయి వాళ్ళకి. అందులో ఇట్లా ప్రతి సంవత్సరానికి జాతరకు వచ్చే మూమెంట్లో ఉండిలో కొడుతున్నారు వాళ్ళు. ఇట్లా మస్తు పోలీసులు కూడా కంప్లైంట్ చేసినాం మేము. అయితే ఈసారి వచ్చి చూస్తున్నారు. కాకపోతే జర దొరికితే వాళ్ళకు కూడా ఊరోళ్ళకు కూడా అందరికి కూడా మాకు జర సెక్యూరిటీ ఉంటుందని అంటే మేము సీసీ కెమెరా కూడా పెట్టినాం. సీసీ కెమెరాలు హార్డ్ డిస్క్లు ఎత్తుకపోతున్నారు వాళ్ళు, కెమెరాలు ఎత్తుకపోతున్నారు, మొత్తం కెమెరాలను తీసేసుకోపోయారు. అప్పుడు వాళ్ళకు కూడా ఎవరికి ఏం చేస్తారో అసలు అర్థమవుతుంది. కానీ జర మాకు పోలీసు వాళ్ళు కొంచెం సెక్యూరిటీ ఇచ్చి మా గుడికి కాపాడాలని కోరుతున్నాం.